నేను కూడా ఈ సంగారెడ్డి సర్కిల్లో ఉమ్మడి మెదక్ జిల్లా ఉన్నప్పటి నుంచి మీ అందరికీ సుపరిచితుడిని. సో తెలంగాణ పోరాటం చేసినాం, 2009 నుంచి ఉర్రూతలు ఊగించినాం. సంగారెడ్డి పెద్ద వేదిక అయిపోయింది. సంగారెడ్డి నుంచి ఈ తెలంగాణ ఉద్యమాన్ని నడిపించిన దాంట్లో ఇక్కడ చాలామంది ఉన్నారు. డయాస్ మీద కూడా చాలామంది ఉన్నారు. డయాస్ ముందు మా సురేందర్ రెడ్డి కూడా ఉన్నాడు. సో అందరం కలిసి ఒక సామాజిక మార్పు కోసం, ఒక రాజకీయ మార్పు కోసం, ఒక ఆధిపత్య మార్పు కోసం పోరాటం చేసి సాధించుకున్న బిడ్డలం ఇక్కడ సమావేశమైనాం. కాకపోతే మనమందరం ఇక్కడ ఉద్యోగస్తులం. ఉద్యోగస్తులం ఏం జరుగుతుంది? ఒకరోజు జాయిన్ అవుతాం, ఇంకొక రోజు రిటైర్ అవుతాం. సో అట్లా ఈరోజు మన శ్రీనాథ్ గారు, మా శ్రీనాథ్ అన్న, సో మేము నడుపుతున్న ఆర్గనైజేషన్కు Telangana backward class employees federation, Telangana engineers ఫెడరేషన్కు మాకు అన్ని సూచనలు ఇచ్చే మా సలహాదారుడు, మాతో మా పెద్దన్నలాగా, అంటే వయసులో మేము పెద్ద అయినా కూడా అప్పటికి వాళ్ళ సలహాలు సూచనలు అడ్మినిస్ట్రేషన్లో ఉన్నారు కాబట్టి ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఎట్లా అప్రోచ్ అయితే బాగుంటుంది అని చెప్పేసి సలహాలు సూచనలు ఇచ్చిన పెద్దలు వారు. సో ఈరోజు రిటైర్ అవుతున్నారు. రిటైర్ అవుతున్నందుకు చాలా సంతోషపడాలి, మీరు గర్వపడాలి శ్రీనాథ్ అన్న. సో రిటైర్మెంట్ అనేది తప్పేది కాదు. సో రిటైర్మెంట్ అయిన తర్వాత మీరు నిండు యవ్వనంగానే ఇంకా కనబడుతున్నారు. మేడం మీకు సదా మిమ్మల్ని చక్కగా చూసుకొని మిమ్మల్ని ఈ ఈ ఈ పరిస్థితికి తీసుకొచ్చింది కాబట్టి ఇక ముందు కూడా మిమ్మల్ని మా ఇంకొక గ్రౌండ్కు పంపి, అంటే గ్రౌండ్ చాలా పెద్దది, చాలా ఖాళీగా కూడా ఉన్నది. సో సమాజంలో ఒడిదొడుకులు కూడా చాలా ఉన్నాయి కాబట్టి మీ వంతు పాత్ర భవిష్యత్తులో కూడా పోషించాలి. సో ఇప్పుడు 30, 35 సంవత్సరాలు, 36 సంవత్సరాలు మీ శేష జీవితం అయిపోలేదు. అంటే 50% మాత్రమే మీ సేవలు ఉద్యోగపరంగా మీరు ఒక 50% మాత్రమే చేసిండ్రు. ఇంకా 50% అంటే ఇప్పుడు ఈరోజు ఈడ నేను 4 సంవత్సరాలు అవుతుంది రిటైర్ అయ్యి, ఇంకా ఓ 10 సంవత్సరాలు పరుగు తీయాలనే అది. తర్వాత మీరు కూడా చాలా యంగుగా కనబడుతున్నారు కాబట్టి సో మీ ఆలోచన కనుక మంచిగా ఉన్నట్టు అయితే ఉంటే మీరు ఖచ్చితంగా 100 years దాటి మీరు పనిచేసే అవకాశాలు ఉంటాయి. సో సమాజాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ ఒడిదొడుకుల సమాజం ఏ విధంగా ఉన్నది అనేది కూడా మీరు స్టడీ చేయడానికి ఇప్పుడు మీకు అవకాశం ఉన్నది. ఈ సమాజం ఎటువైపు పోతున్నది, మీరు ఎటువైపు అనేది కూడా నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది కాబట్టి సో మీరు ఆ విధంగా అంటే ఇప్పుడు ఇంజనీర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ప్రతి ఒక్కరు పని చేసుకుంటా పోతున్నాం. కానీ సో మనం వెనుక తిరిగి చూస్తే మనం ఎక్కడున్నాము అనేది కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం, ఈ సమాజం ఎటువైపు పోతున్నది అనేది కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి మా శ్రీనాథ్ అన్నకు సూచన చేస్తూ.